హైదరాబాద్లో మరోసారి అగ్నిప్రమాదం కలకలం రేపింది. అల్వాల్ ప్రాంతంలో ఉన్న ట్రూ వ్యాలీ కార్ల షోరూంలో ఒక్కసారిగా భారీగా మంటలు చెలరేగాయి. షోరూంలో నిల్వ ఉన్న పలు ఖరీదైన కార్లు అగ్నికి ఆహుతయ్యాయి. మంటలు వేగంగా వ్యాపించడంతో పరిసర ప్రాంతాల్లో భయాందోళన నెలకొంది. సమాచారం అందుకున్న వెంటనే అగ్నిమాపక సిబ్బంది ఘటనాస్థలానికి చేరుకున్నారు. అగ్నిమాపక వాహనాలతో మంటలను అదుపులోకి తెచ్చే ప్రయత్నం కొనసాగుతోంది. ఈ ఘటనలో ప్రాణనష్టం జరగకపోవడం ఊరటనిచ్చే అంశం. అయితే అగ్నిప్రమాదానికి గల కారణాలపై పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. మరిన్ని వివరాలు అందిన వెంటనే లైవ్ అప్డేట్ న్యూస్ మీకు తెలియజేస్తాం. అల్వాల్ ట్రూ వ్యాలీ కార్ల షోరూంలో భారీ అగ్నిప్రమాదం జరిగింది. ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో షోరూం మొత్తం పొగమయంగా మారింది. అక్కడ పార్క్ చేసి ఉన్న పలు కార్లు పూర్తిగా దగ్ధమయ్యాయి. మంటల తీవ్రత ఎక్కువగా ఉండటంతో అగ్నిమాపక సిబ్బంది ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటున్నారు. పక్కనే ఉన్న భవనాలకు మంటలు వ్యాపించకుండా ముందస్తు చర్యలు చేపట్టారు. అదృష్టవశాత్తు ఈ ఘటనలో ఎలాంటి ప్రాణనష్టం జరగలేదు. అగ్నిప్రమాదానికి గల కారణాలపై పోలీసులు, అగ్నిమాపక శాఖ అధికారులు సంయుక్తంగా విచారణ చేస్తున్నారు. Bureau report, Spoorthi India News, Hyderabad. For more updates please subscribe Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
అరే, ఏం చేస్తున్నా? నా ఫైరింగ్ ఏం కావాలి? కార్లు ఎట్లా దొరుకుతున్నారు?